ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా జూన్ నెల 9వ తారీఖు 2024 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. దేవుని బిడ్డారా, పోయిన ఆదివారం నుంచి మనం రూతు యొక్క స్తుతి ఆరాధన, రూతు స్తుతి ఆరాధన గురించి కొన్ని విషయాలు మనం ధ్యానించడానికి ప్రియ ప్రభు కృప చూపించాడు. ఈ దినం కూడా మరికొన్ని విషయాలు మనము ధ్యానించబోతున్నాం. ఈ సమయంలో దేవుని బిడ్డలారా, ఒక ప్రార్థన మనవి మీకు తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను. దేవుని బిడ్డలారా, ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా చవటగుంట ప్రాంతంలో యవన దైవజనుడు సి జాన్ గారు మరి ఆ మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు ఆయన పరిచయం చేస్తున్నారు. మరి ఆయనకి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు, వారిని పోషించుకుంటూ ఆయన సంఘాన్ని, ఆ దీన సంఘాన్ని నడిపించుకుంటూ ఎన్నో కష్టాలు, వ్యతిరేకతలు, సమస్యల్లో ఉండి ఆయన మా మందిరాన్ని కట్టుతున్నారు. దైవ సన్నిధి అనే మందిరాన్ని మరి కట్టడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. మరి ఎన్నో కష్టాలు, వేదనలు పడి మరి ఆయన మందిరం యెహోవా ఈరే అంటూ ప్రభు మీద ఆనుకొని ఆ మందిరం కడుతున్నారు. దేవుని బిడ్డలైనటువంటి మీరు యథార్థంగా, నమ్మకంగా ప్రభు సేవలో ముందుకు సాగుతున్నటువంటి ఈ దీనదాసుని జ్ఞాపకం చేసుకొని ఆ దేవుని కృపను బట్టి మీరు మెటీరియల్ పరంగా ఇచ్చినా, మరి డబ్బు రూపంలో ఇచ్చినా, ఏ రీతిగా ఇచ్చినప్పటికీ కూడా మీకు ఆ స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి మరి ఆ యొక్క ఆ ఫోటోలు, ఆయన యొక్క నంబరు మీరు చూసి మరి ఏ చిన్న సహాయమైన ఈ ఆ చక్కని పరిచర్లు, ఈ మందిర పరిచర్లు పాలు పంపులు పొందాల్సిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. అదే సమయంలో ఈ దీనదాసుని కోసం, ఆయన కుటుంబం కోసం, పరిచర్య కోసం మరి భారంతో ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. దేవుని బిడ్డారో, వాక్యంలోకి వెళదాం. దేవుని బిడ్డారో, ఈ దినము మనం రూతు స్తుతి ఆరాధన గురించి ధ్యానిస్తున్నాం. గత వారం మనం చూసినట్లయితే రూతు ఏ రీతిగా మరి బోయా దగ్గర సాగిలి తల వంచుకొని ఏమి తెలిసి పరదేశనైనా నా యందు లక్ష్మించినట్లు నీకు కటాక్షం కలినే అని చెప్పగా, బోయాజుని పెనిమిటి తర్వాత మరణమైన తర్వాత నీవు నీ అత్తకు చేసినంతైనా తెలియబడినని ఆయన ఆమెను ఎంతగానో మెచ్చుకుంటూ ఆమెను పొగుడుతూ ఏ రీతిగా మరి ఆమె చేసిన ఉపకారానికి ఏ రీతిగా బోయాజు ప్రత్యుపకారం చేశాడు, ఆ విషయాలు మనం ధ్యానించడానికి ప్రియ ప్రభు కృప చూపించాడు. మొదటగా బోయాజు ప్రేమను గురించి మనం చూచాం. బోయాజు యొక్క ప్రేమను రూతుని సాగిలపడినట్లుగా చేస్తున్నాం. బోయాజు ప్రేమ మన ప్రియ ప్రభు ప్రేమను గురించి వర్ణించడం జరిగింది. రెండోదిగా రూతులో ఆరాధనలో రూతు విధేయత మనం చూస్తున్నాం. రూతు ఏ రీతిగా సాగిలపడిందో మనం బోయాజు దగ్గర, మన పరమ తండ్రి దగ్గర కూడా మనం ఆయన దగ్గర సాగిలపడి ఆయన మొక్కి ఆయన స్తుతించాలి. ఈ దినము రూతు సాగిలపడి తల వంచుకొని ఏ రీతిగా ఆరాధించిందో చూడబోతున్నాం. ఈ సమయంలో దేవుని వాక్యం చదువుకుందాం అండి. కీర్తన గ్రంథం 29 కీర్తన 2 వచనం. యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి, ప్రతిష్ఠితములకు ఆభరణములు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. దేని బిడ్డలారా, ఆమె ఆరాధనలో తల వంచింది. తన అయోగ్యతను మోయాబురాలు పరదేశి జ్ఞాపకం చేసుకున్నట్టుగా భావించవచ్చు. చచ్చిన కుక్క వంటి వాడినైన నాయడల నీవు దయ చూపించకు, నీ దాసునకు నేను ఎంతటి వాడిని అంటున్నాడు మెఫీబోషెతు. 2వ సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం 8వ వచనం. రాజు అయిన దావీదు వచ్చి యెహోవా సన్నిధి కూర్చుండి ఇలాగ మనవి చేశాను, దేవా యెహోవా, నీవు నన్ను ఇంతగా హెచ్చులను తెచ్చుటకు నేను ఎంతటి వాడిని అంటాడు. నా ఇల్లు ఏమాత్రపుది అని ప్రార్థించాడు. మొదటి దినవృత్తాంతల గ్రంథం 17వ అధ్యాయం 16 వచనం. బోయజు చెప్పిన మాట, నీ పెనిమిటి మరణమైన తర్వాత నీవు నీ అత్తకు చేసిన అంతే నాకు తెలియబడను. నీవు నీ తల్లిదండ్రులను జన్మభూమిని ఇడిచి ఇంతకు ముందు నువ్వు ఎరుగని జనమునకు వచ్చితివి. రూతు గ్రంథం 2వ అధ్యాయం 11 వచనం. ఇంతకుముందు బోయాజు పనివాడు ఆ రూతు 2వ అధ్యాయం 6వ వచనంలో ఆ సాక్ష్యం ఇస్తున్నాడు. పనివాడు అనగా పరిశుద్ధాత్మకు సాదృశ్యం. బోయాజు అనగా మన ప్రియ ప్రభుకు సాదృశ్యం. బోయాజు రూతుతో స్వయంగా మాట్లాడుతున్నాడు. మన గురించి మనం సాక్ష్యం ఇచ్చుకోవడం కాదండి, ఆయన కృప ఏమి చేసిందో వెల్లడిస్తే అప్పుడు ప్రభు మన గురించి సాక్ష్యం ఇస్తాడు. ఆరాధన మనం ఏమేమి చేస్తామో లేక ఏమేమి చేస్తున్నామో ప్రభుకు చెప్పనవసరం లేదు. మళ్ళీ మనం సమర్థించుకోవడం, మళ్ళీ మనమే అభినందించుకోవడం మంచిది కాదు. ఆయన కృప మనకి ఏం చేసిందో దాన్ని వెల్లడి చేయాలండి. దాంతోపాటు ఆయన గుణాతిశయాన్ని ప్రకటించాలండి. దేవుని మహాకృప చేతనే మనం యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు ఆకర్షించబడ్డాం. లోకాన్ని పోగొట్టుకున్నా పర్వాలేదు, క్రీస్తు యేసుని సంపాదించుకుంటే అదే చాలు, అదే మేలు. ఎవరైతే ఆరాధనలో ఆయన ఘనతను మహిమను కొనియాడుతుంటారో ప్రభు వారిని బట్టి ఆనందిస్తాడు. రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనంలో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉండినట్లు నీవు వచ్చితివి అన్నాడు. ఆయన రెక్కల కింద క్షేమము, రక్షణ, భద్రత అన్నీ ఉన్నాయండి.
కోడి తన పిల్లలను తన రెక్కల కింద చేర్చుకున్నట్టు, శత్రువైన గ్రద్ద ఆ బారి నుండి రక్షించినట్లు రూతు యొక్క ఆయన రెక్కల కిందకు వచ్చింది. దేవుని స్తోత్రం. నమ్మిన వారికి ఒక సువార్త మాట. ఈ కృపాయుగంలో ప్రభువైన యేసు క్రీస్తు యొక్క సిలువ సువార్తను విని ఆయన నీ పాపాల కొరకు చనిపోయాడని నమ్మి ఆయన నీ హృదయంలో చేర్చుకుంటే ఆయన నిన్ను తన సురక్షితమైన రెక్కల కింద చేర్చుకొని భద్రపరిచి శత్రువైన సాతాను బారి నుండి కాపాడి మేలు కలుగు చేస్తాడు. యెరూషలేమును గురించి, ఇశ్రాయేలు గురించి ప్రభు విలపిస్తూ ఈ మాట పలికాడు. కోడి తన పిల్లలను రెక్కల క్రింద ఎలాగ చేర్చుకునో అలాగే నేను నీ పిల్లల్ని ఎన్నో మార్లు చేర్చుకోవాలని ఉంటుంది కానీ మీరు వల్లకపోతురు అన్నాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 37 వచనం. సిలువలో ప్రాణం పెట్టి అవమానం భరించి గాయపరచబడి సమాధిని జయించి లేచిన జయశీలుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమను గుర్తించి ఆయన ఆశ్రయించి తండ్రి అయిన దేవుని ఆరాధించడం మంచిది. సాగిలపడి, రూతు గ్రంథం 2వ అధ్యాయం 10 నుంచి 12 వచనాలు రూతులు సాగిలపడింది. మత్తయి సువార్త 2వ అధ్యాయం 11 వచనంలో ఆ బాలుడైన ప్రభు దగ్గరకు వచ్చి జ్ఞానులు సాగిలపడ్డారు. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 10 నుంచి 11 వచనాలు 24 మంది పెద్దలు ఆ సింహాసనం ఎదుట ప్రియ ప్రభు దగ్గర సాగిలపడేవి ఆయన ఆరాధించినట్టుగా చూస్తున్నాం. కీర్తన గ్రంథం 95వ కీర్తన 7వ వచనంలో రండి నమస్కారం చేసి సాగిలపడదాం, మనం స్తుతించిన యెహోవా సన్నిధిని మోకరించుదామంటాడు. లూకా సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో సీమోను పేతురు యేసయ్య మోకాళ్ళ ఎదుట సాగిలపడి ప్రభువా, నేను పాపాత్ముడు, నా దగ్గర నుంచి వెళ్ళిపోమంటున్నాడు. కీర్తన గ్రంథం 99వ కీర్తన 5వ వచనంలో ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడదాం. కీర్తన గ్రంథం 29వ కీర్తన 2వ వచనంలో ఆభరణములు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడాలి. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనంలో ఆసీనుడై ఉండువాని ఎదుట సాగిలపడాలి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 39వ వచనంలో యేసయ్య కొంత దూరం వెళ్ళి సాగిలపడి నా తండ్రి అంటూ ప్రార్థించాడు. దేవుని బిడ్డ, సాగిలపడి ఆదివారం ప్రభు గత 5 నెలలు చేసిన మేలుని బట్టి, ఉపకారం బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన వాత్సల్యాన్ని బట్టి, ఆయన మనకిచ్చిన గొప్ప రక్షణను బట్టి ఈ సమయంలో ఆరాధించి స్తుతించి ఋతువలే సాగిలపడి ప్రభువును హెచ్చించుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించిన గాక. దేవుడు ఈ మాటలు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలో పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. మరి నాయన, చిత్తూరు జిల్లా చవటగుంటలో పరిచయం చేసిన దీనదాసులు జాన్ గారిని, ఆయన కుటుంబాన్ని, ఆయన బిడ్డలను, ఆయన పరిచయను ఆయన మరి దీవించండి ప్రభా. కట్టుతున్న మందిర విషయంలో మీరు కార్యం చేయండి. అనేక మంది బిడ్డలు నాయన ఈ వర్తమానాలు మరి వింటున్నారు, చూస్తున్నారు ప్రభా. నీ కార్యం జరిగించుకోండి, ప్రేరేపించండి. దేవా, నీకు వందనాలు చెల్లించిన తండ్రి. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాల, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకుంటున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరం అనే దయాకిరీటాన్ని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి.
Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను దీవించి వారి ప్రతి అవసరతని నెలలో తీర్చండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీస సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.